Hi all, welcome back to my channel Manicharan Vlogs. So చాలా రోజులైంది నేను వీడియోస్ చేసి, హాయ్ హాయ్. సో చాలా రోజులు అయిపోయింది నేను పార్లర్ పెట్టిన తర్వాత అయితే ఇంకా పార్లర్ ఇంట్లో పనులతోనే అయిపోతుంది. సో వీడియోస్ అయ్యి అస్సలు తీయడం లేదనమాట. సో ఈరోజు అయితే నేను సరదాగా, అంటే పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు, కొంచెం నాకు అయితే ఖాళీ దొరికిందని చెప్పి సరదాగా వీడియో అయితే నేను షూట్ చేస్తున్నాను. సో చూడండి, మా పిల్లలు అయితే చపాతీ చేసేస్తున్నారు. నాన్న ఏం చేస్తున్నారు?
చపాతి.
ఎవరికి చపాతీ? నాకేనా? సో చక్కగా నేనైతే పిండి కలిపాను నైట్ టిఫిన్ కానీ చెప్పి, వీళ్ళైతే అలా కొంచెం కొంచెం తీసుకొని చక్కగా చపాతీ చేశారు. ఇంకా నాకు వాళ్ళ డాడీకి వాళ్ళే పెట్టేస్తారంట, ఇంకా నేనైతే చేసే పని లేదు. సో నేనైతే ఇప్పుడు కాజు టమాటో కర్రీ అయితే చేస్తున్నా. ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. బట్ సరదాగా మీతో కూడా షేర్ చేసుకుందాము, వీడియో కూడా చేసినట్టు ఉంటుందని చెప్పి సో వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక టూ ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా టమాటో అలాగే కొంచెం కాజు అయితే మిక్సీ వేసుకుంటున్నా, అంటే పేస్ట్ చేసుకోవడానికి. సో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ప్యాన్లో. ఆయిల్ ఏంటి కలర్ ఎలా ఉందనుకోకండి, మేమైతే ఆవు నూనె వాడతామన్నమాట. అంటే వంటకు కూడా నేనైతే ఇదే ఆయిల్తో తింటున్నాను కర్రీస్. నాకైతే బాగానే అనిపిస్తుంది. అంటే ఫస్ట్లో కొంచెం ఒగరుగా అనిపించేది, కొంచెం చేదుగా ఉంటుంది కదా, నెక్స్ట్ అయితే ఇంకా అలవాటు అయిపోయింది. సో ఇలా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఈ ఆయిల్ ఏంటంటే క్వాంటిటీ కూడా తక్కువ పడుతుంది. అంటే మనం నార్మల్ ఆయిల్ అయితే నేనైతే చాలా ఎక్కువ యూజ్ చేస్తాను ఆయిల్, దానివల్ల వెయిట్ గెయిన్ అయిపోతున్నాం, అలాగే హెల్త్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ కదా. అందుకని చెప్పి నేనైతే ఇలా ఆవు నూనె అయితే తీసుకుంటున్నాను అనమాట. కాబట్టి ఇదైతే నేను కొంచెం తక్కువ క్వాంటిటీ సరిపోతుంది, అలాగే మనం ఎక్కువ వేసినా తినలేం కాబట్టి కొంచెం వేసుకుంటాం కదా. సో అది. సో నేనైతే ఇందులో మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, అవేవి కూడా యాడ్ చేయట్లేదు. అంటే నేను మసాలా చేసి అయితే చేయట్లేదు, నార్మల్గా చేస్తున్నా. సో మసాలా అంత నాకు నచ్చదు, ఎక్కువ మసాలా ఉన్న తినాలనిపించదు కదా, కాబట్టి నార్మల్గానే చేస్తున్నా. చూసారు కదా, ఇందులో కొంచెం జీలకర్ర అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి మంచిగా అయితే ఫ్రై చేసేస్తున్నాను. అలాగే ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను, ఇప్పుడే ఫ్రెష్గా చేసుకున్నా. సో ఇదిగోండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసాను. ఇది మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాకు ఒక వన్ వీక్ అయితే సరిపోతుంది. అండ్ అలాగే ఇదిగోండి, ఫస్ట్ అయితే టమాటా కాజు పేస్ట్ అయితే చే-, తీసుకున్నాను కదా, అంటే ముక్కలు తీసుకొని ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఇందులో కాజు యాడ్ చేసుకుంటా. సో చూసారు కదా, మొత్తం అంటే పలుకులు అనమాట. నేనైతే ముక్కలు చేయలేదు వీటిని, అలా పలుకులుగానే కాజు అయితే వేసేసుకుంటున్నా. సో ఇలానే చాలా బాగుంటుంది ముక్కల కంటే కూడా తినటానికి. సో ఇలా చూసారు కదా, మొత్తం కాజు మొత్తం వేసేసా. ఆనియన్తో పాటు ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకుంటా. అంటే ఫస్ట్ ఫ్రై చేసి అయితే నేను వేయలేదు కాబట్టి ఆనియన్తో పాటు అయితే ఫ్రై చేసుకుంటున్నా.
ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ అండ్ అలాగే కారం కూడా వేసుకుంటున్నాను. అంటే కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి. ఇంకా అలాగే ఫైనల్గా కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను.
నెక్స్ట్ అయితే టమాటో అండ్ కాజు అయితే ముందు పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అది కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. ఇది మంచిగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఇంకొక టమాటో కట్ చేసుకొని, అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను.
సో టమాటా కూడా వేసేసిన తర్వాత మంచిగా ఇలా ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది కదా. సో కర్రీ అయితే చూడటానికి చాలా యమ్మీగా కనిపిస్తుంది, మంచి కలర్ఫుల్గా. మరి తిన్నాకైతే ఎలా ఉంటుందో చూడాలి. ఇదైతే మా శ్రీవారికి సర్ప్రైజ్, నేను ఎప్పుడూ ఈ కర్రీ చేయలేదు. అండ్ అలాగే చపాతీతో, ఎందుకంటే నేను ఎప్పుడు చపాతీతో అంటే ఎగ్ కానీ టమాటా ఎగ్ కానీ లేదంటే పొటాటో కానీ అలా వండుతూ ఉంటాను. బట్ కాజు టమాటో కర్రీ అనేది ఫస్ట్ టైం అనమాట. సో నాకు కూడా తినాలి అని, త్వరగా తినాలి అని ఉంది. అండ్ అలాగే మా హస్బెండ్ కూడా సర్ప్రైజ్ చేస్తాను. మంజు తల్లి, అయిపోయిందా మీ చపాతీ చేయడం? చేసేసారు చపాతీ?
అమ్మ అమ్మ నేను ఫామ్
ఏది మా బుజ్జి తల్లి ఇద్దరు చపాతీలు ఎలా చేశారా నానా? అలా చేస్తారా చపాతీ? అవునా? నాకు డాడీ కవి, మరి మీరు తినరా? అమ్మా చెప్పు నాన్న. చపాతీ అలా చేస్తా. సో చపాతీ అయితే రెడీ అయిపోయింది, నేను కాల్ చేసి తినేయడమే ఉందన్నమాట. ఇంకా కర్రీ అయితే నేను రెడీ చేస్తున్నా. వాష్ చేసుకో హ్యాండ్స్. అయిపోయిందంట చపాతీ చేయడం అనేది, చేతులు కడుక్కుంటామని చెప్తున్నాడు. సో హ్యాండ్స్ అయితే వాష్ చేసుకోవడానికి వెళ్తున్నాడు. సో చాలా రోజులకి మళ్ళీ నేను మా బుజ్జి తల్లిలతో వీడియో తీయడం అనేది కుదిరిందనమాట. సో చాలా రోజుల తర్వాత, కొన్ని మంత్స్ అయిపోతుంది నేను వీడియోస్ అయితే చేసి. Hi hi. So అది చపాతీ చేసేయడం అయిపోయింది, నేను కర్రీ చేసేస్తాను, తినేద్దామే, సరేనా?
ఏంటి ఏంటి కది ఏది
ఏంటి చేసేస్తున్నా, తినేద్దామే, అది అవుతుంది. సో అది సో ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి వెళ్ళి చూసేసుకుంటా అంటే నా కర్రీ ఏమైపోతుందో. సో ఈ విధంగా మంచిగా ఆయిల్ అయితే సపరేట్ అయింది. ఇప్పుడైతే ఇంక ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటా. ఫైనల్గా వాటర్ యాడ్ చేసేసుకున్నా. సో నేనైతే టమాటా ప్యూరీ తీసుకున్నా కదా, అదే కప్పుతో అయితే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. సో మంచిగా కలిపేసుకుంటున్నా. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉంచేసుకుంటే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో అయిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను.
అమ్మ పిండి కప్పు.
ఇంకా పిండి కావాలా? ఎంత పిండి వాడతారా మీరు? అగో చాలా ఉంది కదా.
అమ్మ అమ్మ సరిపోదు సరిపోదు.
సరిపోదా? చాలానే వేసాను నాన్న, మొత్తం గచ్చు కింద అంతా చేస్తారు. సో ఫైనల్గా కర్రీ రెడీ. ఇప్పుడైతే ఇందులో మంచిగా కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. సో కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా. So yummy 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 kaju and tomato curry ready. So సూపర్గా కనిపిస్తుంది.
తిను.
సో ఫైనల్గా కర్రీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. సో చూసారు కదా, వీళ్ళు ఫ్రిడ్జ్కి ఇంకేమేమి ఉన్నాయో లోపల తినడానికి అని చెప్పి మొత్తం వెతికేసుకుంటున్నారు. వాళ్ళు ఎన్ని వెతుక్కున్నా కూడా చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అయితే దొరకవు. ఏ ఏం తీసేసావు? సో ఒక చాక్లెట్ అయితే ఉంది వీళ్ళ బర్త్డేది, అదైతే తీసుకుంటున్నారు. అలా పెట్టేయండి ఫ్రిడ్జ్లో, తినొద్దు దగ్గు కదా.
ఏయ్ ఏయ్
నన్నే కసురుతున్నావు తినొద్దంటే.
ఏయ్
సో కొట్టేస్తుంది అనమాట. సో ఇది అనమాట. సో మంచిగా కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ నేను రోటీతో తినే తినేసినాక అప్పుడు టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు స్టే ట్యూన్. ఇద్దరు చాక్లెట్ తెచ్చా, తింటావు ఇప్పుడు? అది తింటే నీకు దెబ్బలే దెబ్బలే. అమ్మ అమ్మొద్దు అంటే తింటా. అమ్మ మాట వినవా నువ్వు? కదా అమ్మ మాట వింటావా లేదా? వింటావా? మరి తినకూడదు అంటే తినకూడదు కదా. సరే, వెరీ గుడ్ బాయ్, డన్. నువ్వు సరే వింటానన్నావు కాబట్టి తిను, ఓకేనా? మొత్తం తినకూడదు, సరేనా? ఓకే. నువ్వు హాఫ్, నువ్వు హాఫ్ అంతే. మిగతాది నాకు ఇచ్చేయాలి.
తిను.
కవర్ ఇది తినాలరా. చూసారా, నాకు కవర్ ఇచ్చి తినమంటున్నాడు పుట్టుడు.
ఇదిగో అమ్మ, తిను.
అలాగే అమ్మో తింటానమ్మో బుజ్జి తల్లి.
నోట్లో పెట్టు.
తినేసా. సో అది అనమాట, వాళ్ళిద్దరు చాక్లెట్ తిని నన్ను కవర్ తినమంటున్నారు కదా. సో ఇంకా కర్రీ అండ్ అలాగే రెండు చపాతీ పెట్టుకొని అయితే మంచిగా నేను తినేస్తూ ఉన్నాను. సో పిల్లలు అయితే ఇంకా అక్కడ తింటూ ఉన్నారు. సో టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. సో ఫైనల్గా తినేయడం కూడా అయిపోయింది. కర్రీ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, సూపర్ ఉందన్నమాట. సో ఇది అనమాట ఈరోజు మన వీడియో. వీడియో ఇస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye.